Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 7 అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి వివిధ రకాల సారీస్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ మనకి మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటుంది. మీకు పెట్టుబడికి కావాలి అన్నా, పెళ్ళికి కావాలి అన్నా, సో ఎలాంటి టైప్స్ ఆఫ్ సారీస్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా డైరెక్ట్ విజిట్ అయితే రావచ్చు. సో ఇక్కడ కస్టమర్స్తో అయితే మనకి ఇక్కడ ఆఫ్లైన్ బిజీగా ఉన్నా కూడా ఈవెన్ ఆన్లైన్లో కూడా కలెక్షన్ షేర్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీ అయితే అండ్ కాన్సెప్ట్తోని మనకి ఆన్లైన్లో కూడా మనం వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తున్నామండి. వీళ్ళ షాప్ నుంచి మొన్న మనం అంటే సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అయితే మనం కాటన్ అయితే షేర్ చేసేసాం అనమాట ఫస్ట్ వీడియో అనేది. సో సెకండ్ వీడియో వచ్చేసరికి ఇక్కడ అంటే యాక్చువల్గా వీళ్ళందరూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, బిజీగానే ఉన్నారు కస్టమర్స్. ఇక్కడ అయితే మనకి ఆఫ్లైన్లో అయితే వచ్చారు. సో ఇవన్నీ ఏంటంటే అండ్ ఇట్లాగే మనకి చాలా కలెక్షన్ అనమాట పెళ్ళికి పెట్టుబడికి. సో ఎలా కావాలన్నా మీరు తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఇట్లా మీకు different types of saris catalogues అయితే వస్తూ ఉంటాయి. సో ఇలా కూడా వచ్చి డైరెక్ట్ చూసి తీసేసుకోండి. లేదు అనుకునే వాళ్ళకి ఇక్కడ మీకు బల్క్ టు బల్క్ బెయిల్స్ ఇలా రెగ్యులర్ వేరు, డైలీ వేర్ ఇలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ అట్లాగే మెన్స్ వేర్కి మీకు ఇట్లా లుంగీలు, టవల్స్ అండ్ హ్యాండ్ కర్చీఫ్ కానీ నాప్కిన్స్ కలెక్షన్, లేదా మెన్స్కి మనకి పెట్టుబడి అంటాం కదా, సో పెట్టుబడిలో మీకు సెట్ టు సెట్ కావాలన్నా కూడా ఉంటుంది. అలాగే బ్లౌజెస్ కలెక్షన్ కూడా పెట్టుబడికి కావాలన్నా కూడా బండిల్స్ టు బండిల్ అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. అట్లాగే సారీ పెట్టికోట్స్ ఉంటాయి, మెన్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది, సారీస్ కలెక్షన్ ఉంటుంది. Almost cotton, regular wear, daily wear చాలా కలెక్షన్ అనమాట. సరే అయితే మనకి సెకండ్ వీడియో ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. మిస్ అవుట్ చేయకుండా అయితే చూసేద్దాం.
Meenakshi silks అండి, Shop number 7, Vaishnavi wholesale market అండి. ఇది 1, 2 అయిపోయిందండి, ఇది మూడో వీడియో అండి. మీ అందరికీ గుర్తుంచుకోవడానికి వస్తుంది చెప్తున్నానండి. మూడో వీడియో అనగానే మాకు ఐటమ్స్ మాకు ఎమ్మడి అర్థమైపోయింది, కస్టమర్స్ కూడా ఏం పెట్టామని తెలిసిపోయిందండి. అందుకోసమని ఈ మూడో వీడియోలో బాగా అతి తక్కువ రేటు పెడుతున్నాం. ఎందుకంటే రీసేలర్స్కి, అమ్ముకునే వాళ్ళకి శారీ విత్ బ్లౌజ్ 151 రూపాయలకే ఇస్తున్నామండి. మీ షాక్ అవద్దు నిజంగానే.
ఓకే, అదే అందుకంటే కలర్స్ అసలు డిజైన్లు
అన్ని సూపర్గా ఉంటాయి. 6 మీటర్స్ వస్తుంది శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే,
151 రూపాయలకే ఇస్తున్నామండి. ఓన్లీ Meenakshi silks సందర్భంగా స్పెషల్ ఆఫర్తో ఇస్తున్నానండి.
ఓకే. సో ముచ్చటగా మూడో వీడియో మహిళలకి ముచ్చటైన ఆఫర్ అండి.
ఆఫర్ 151 రూపాయి.
ఓకే
దీనిలో 6 డిజైన్స్ వస్తాయి చూసుకోండి. చక్కటి డిజైన్స్ అన్ని కూడా చూసుకోండి. మీకు ఎన్ని చీరలు కావాలని ఇస్తానండి, ఎన్ని వేల చీరలు ఇస్తాను.
ఓకే, సెట్
కొంతమంది గుడి కావాలంటే చాలా మంది కూడా వస్తున్నారు, వాళ్ళ కోసం స్పెషల్గా ఇస్తున్నాను.
అవును.
చీర జాకెట్ 151 రూపాయలు.
అంటే సార్ ఇవన్నీ మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ కదా?
ఫ్రెష్. అసలు మన కొట్లో డ్యామేజ్ పీస్ అనేది ఉండదండి.
ఓకే.
అది మీనాక్షి అంటే no damage.
Okay. So fresh sari collection 151.
మనం ఇంతవరకు కూడా కష్టపడుతుంది ఏంటంటే ఒక బ్రాండ్ నేమ్ కోసం. ఎందుకంటే డ్యామేజ్ చీరలు, సెకండ్స్ అలాంటి మన దగ్గర తాము.
ఓకేనండి.
ఎప్పుడు వచ్చినా ఫ్రెష్ స్టాకే ఉంటుంది.
ఓకేనండి. సో ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి, that with fresh sari collection అనమాట.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే. అసలు దేనికి అదే హైలైట్ ఉందండి బాబు. చూడండి అసలు మల్టీ కలర్స్ రెయిన్బో. చక్కగా ఒక 2 సార్లు చీర కట్టేసి మీ ఆడపిల్లలు ఉంటే లాంగ్ ఫ్రాక్ కుట్టించినా కూడా బాగుంటుంది అనమాట.
అవును. సో 150 రూపాయలు లోపలంగా రావట్లేదు మేడం.
సో రఫ్ అండ్ టఫ్. అది మంచి పెట్టికోట్ కావాలంటేనే డబ్బులు పెట్టాలి. అలాంటిది చూడండి శుభ్రంగా మనకి ఫుల్ సారీ వస్తుంది, బ్లౌజ్ ఉంది, మళ్ళీ పళ్ళు పాటు ఉంది, సూపర్. అది కూడా రెయిన్బో కలర్స్లో అనమాట. ఏదైనా ఇంకా మీకు ఒకటే ప్రైస్ అండి, మళ్ళీ డిజైన్ బట్టి ప్రైస్ మారుతుంది, అట్లా ఏమనుకోవద్దు. సో ఫ్యాబ్రిక్స్ ఏంటేంటి వస్తాయి మనకి ఇందులో?
ఇది వచ్చేసరికి కిమాయి అంటారు, కిమాయి క్లాత్ అంటారు.
కిమ్మాయి. ఓకే.
చాలా బాగుంటుంది, Full washable item.
Okay. So rough and టఫ్గా మీరు బండకేసి బాదుకున్న, మిషన్లో వేసుకున్న, సో ఎలా అయినా సూపర్ అండి.
ఇది Blouse, పళ్ళు రన్నింగ్ పళ్ళు, 630 పాయింట్స్ అంటే బ్లౌజ్ కలిపి పళ్ళు శారీ
Rough and tough. Okay. ఓకే. సో పక్కాగా 630 వస్తుంది మనకి కటింగ్ అనేది. ఓకే.
6 అండి, 6 అండి మేడం.
6. ఓకే. సో జెన్యున్గా చెప్తున్నారు వినండి, పక్కాగా మీకు 6 మీటర్లు అయితే వస్తుంది.
అంతే.
ఎక్స్ట్రా వచ్చిన ప్రాబ్లం లేదు కానీ తక్కువ అయితే రాదు.
అవును.
ఎగ్జాక్ట్గా 6 అయితే వస్తుంది. That fresh saris అండి, రఫ్ అండ్ సారీ కలెక్షన్, పెట్టుబడికైనా ఎవరికైనా ఇవ్వడానికి దానికి కూడా సో చాలా బాగుంటాయి అన్నమాట. మంచి రీజనబుల్ ప్రైజెస్లో, అంటే అందరికీ అందుబాటు ధరల్లో అనమాట. ఈవెన్ డైలీ వేర్ సారీస్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు ఛానల్లో. సో అలాంటి వాళ్ళ కోసం కూడా the best collection అండి మన Meenakshi silks నుంచి అయితే ముచ్చటగా మీడియా వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. సో చూసుకోవచ్చు, డిజైన్స్ వైజ్ కూడా చాలా బాగున్నాయి అనమాట. మనకి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీనాక్షికి అయితే విజిట్ చేసేసండి. సో వన్ బై వన్ అయితే చూడండి, డిజైన్ వైజ్ అయితే చేసిన ఇదేమో పళ్ళు పట్టు స్వాన్స్ అంతా కూడా అక్కడ మనకి లైన్స్ వస్తుంది. అండ్ ఓవరాల్ సారీ అంతా కూడా ఇట్లా డిజైన్,
150కి పళ్ళు, బ్లౌజు, శారీ అంత వస్తుందంటే ఎంత ఆలోచించుకోవచ్చు అని చెప్పండి.
బ్లౌజ్, చీర. సో ఫుల్ అదే డిజైనర్ బ్లౌజ్ కావాలంటేనే 200 పెట్టాలి తక్కువలో తక్కువ మంచిగా.
అది అది
అలాంటిది ఇక్కడ మనం మీనాక్షి వాళ్ళు ఫ్రెష్ సారీ ఇచ్చేస్తున్నారు 151 రూపాయికి. సో ఎవరు మిస్ చేసుకోకండి, కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అనమాట. That washable item అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసుకోవాలన్నమాట. ఈవెన్ యాక్చువల్గా నేను మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా పట్టుకుంటే చూడండి, ఇదిగో.
మెత్తగా చీర మాత్రం
ఓకేనా. సో చూస్తున్నారు ఫోల్డబుల్ అంటే కొందరు అనుకోవచ్చు ఏమైనా అంటే రఫ్ మెటీరియల్, సో ఉతికితే పాడైపోతుంది, అలా కాకుండా మంచి ఫ్యాబ్రిక్ అనమాట. నేను కూడా మీకు ఫ్లెక్సిబుల్ అక్కడ చేసి చూపించాను ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుంది అనేది.
సో ఏంటంటే ఇప్పుడు జర్నీస్కి దానికి కూడా వాషబుల్ అనమాట.
500.
మనకి ఈజీగా డ్రై అయిపోతుంది. సో లగేజ్లో కూడా తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. చూడండి అసలు ట్రెండీ డిజైన్స్ అయితే ఉన్నాయండి, భలే ఉంది కదా. సో హాఫ్ లైన్ స్టైల్ వస్తుంది, జిగ్జాగ్ లైన్ ప్యాటర్న్లోని భలే ఉందన్నమాట. లైట్ కలర్ బేస్ మీద మంచిగా కాంట్రాస్ట్ కలర్ లైన్స్ అయితే వస్తుంది. విత్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్. ఓకే సూపర్ అండి, చాలా బాగుంది అసలు. రేట్ వినగానే నేను అవకాయ అంటే జనరల్గా మనం పెట్టే రెగ్యులర్ రేట్ 299 అని అయితే ఎక్స్పెక్ట్ చేశా, అంటే డిజైన్లు చూసి.
ఎస్,
కానీ సార్ చెప్పిన రేట్ వింటే నేనే అవాక్ అయ్యాను. సో ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా. అసలు చూడండి ఎక్కడ గ్యాప్ లేదు. ఓవరాల్గా కూడా మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్.
కొరియర్ కూడా ఎక్స్ట్రా మేడం.
కొరియర్ అసలు చీర ఇవ్వడమే తక్కువ కాస్ట్.
చెప్తున్నా మామూలుగా కొంతమంది ఏంటంటే డౌట్స్ వస్తుంటాయి కదా, courier మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
Okay, so shipping extra. Sir అంటే ఇది మినిమం ఎన్ని తీసుకోవాలి ఇప్పుడు మనకి?
shipping ఎన్నేం తీసుకోమనండి, అసలు ఆప్షనే లేదు మనకి.
ఎన్నైనా తీసుకోవచ్చు. ఆహా, ఓకే
ఒకటి కావాలి ఇస్తాను, 10 కావాలి ఇస్తాను, 5 కావాలి ఇస్తాను.
ఓకే. సో మీ ఇంట్రెస్ట్ అండి.
అది ఎందుకంటే మనకి మీనాక్షి నుంచి వాళ్ళకి హ్యాపీగా ఉండాలి.
సో కలెక్షన్ అయితే వీళ్ళు తెచ్చారు. రిటైల్ అయినా హోల్సేల్ అయినా సో ఎలా అయినా ఇస్తారనమాట, ఎన్ని కావాలి అన్న.
అది ఇందాక ఇచ్చింది 150 రూపాయలు. ఆ తర్వాత నెక్స్ట్ ఇది జార్జెట్లోనే వాషబుల్ ఐటెంలోనే 630 పాయింట్స్ పక్కా.
ఓకే.
ఇది 630 పాయింట్స్ పక్కా వస్తుంది.
630.
Sari 5.5 metre 80 points blouse వస్తుందండి.
ఓకే.
ఇది ఎవరు కూడా అడిగే పని లేదు. క్లాత్ చాలా బాగుంటుంది, డైలీ వాషబుల్ ఐటము. దీనిలో దగ్గర దగ్గర 6 నుంచి 7 డిజైన్స్ దాకా వస్తాయి. రేటు మాత్రం చాలా అనుకూలంగా ఇస్తున్నామండి. ఇది ఓన్లీ బల్క్ వాళ్ళకి మాత్రమే అండి ఆ రేటు, సింగిల్ మాత్రం ఆ రేటుకి ఇవ్వనండి.
Okay sir.
251 రూపాయలు అండి.
Okay. So 251.
251. Sari blouse cloth చూడండి ఎంత మెత్తగా ఉంది చూసుకోండి క్లాత్.
ఓకే. సో ఫుల్ మనకి ప్యూర్ జార్జెట్లో అయితే ఇస్తున్నారు. విత్ చక్కగా ఇంద్రధనుస్సులో రంగులు ఉన్నట్టుగా ఒక 7 డిఫరెంట్ డిజైన్స్. అసలు భలే ఉంది తెలుసా, ఫ్లెక్సిబుల్గా అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఈవెన్ ఈ బ్లౌజ్ కాకుండా దీని మీదకి ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి సింగిల్ పళ్ళు వేసిన టీనేజర్స్కి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అసలు భలే ఉన్నాయి చూడముచ్చటగా. చూడండి అసలు ఫ్యాబ్రిక్ అతను వేస్తుంటేనే అది ఎంత ఫ్రీ ఫ్లోయింగ్ ఉందో తెలుస్తుంది.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
కలర్స్ కూడా భలే ఉన్నాయండి. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది మీకు, నో ప్రాబ్లం.
ఉంది మేడం.
హ్యాపీగా డైరెక్ట్ రండి, లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు.
630 points sari with blouse, full washable item, 251 rupees అండి.
Okay. ఓకే. ఇది హోల్సేల్ అంటే సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అనమాట.
అవునండి అవునండి.
ఓకే. With plain blouse. అసలు భలే ఉన్నాయండి. ఏ కలర్స్ డిజైన్స్ దేనికి అదే హైలైట్ అనమాట. సో చూసేసేయండి. ఇట్లా మీకు ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఉందో, కానీ ప్రతి డిజైన్ ఓపెన్ చేయలేం. బట్ ఒక 3-4 డిజైన్స్ వరకు అయితే ఓపెన్ చేస్తారు. చూడండి ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ఇదిగో ఇట్లా పళ్ళు వస్తుంది. అండ్ ఓవరాల్గా సారీ డిజైన్ కూడా ఒక్కసారి హైలైట్. సో మంచి లైట్ బేబీ పింక్ కలర్ మీద ఫుల్ ఆఫ్ మనకి డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది బ్లౌజ్.
నెక్స్ట్ ఇంకొక డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ అండి, మీ ఇష్టం అన్నమాట. సరే ఇప్పుడు అంటే ఇప్పుడు సెట్కి ఒక 6 వచ్చాయి.
6 కలర్స్, 6 తీసుకోవాలి.
అవును, ఇప్పుడు ఇవి మనం ఒక 7 సెట్లు వేసాం కదా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి తీసుకుంటే 7 అవుతాయి.
అలా ఉండదండి, అలా ఉండదు.
అలా ఉండదు, సెట్ టు సెట్ తీసుకుంటేనే.
అది రీసేల్ కింద రాదు, అది ఇంట్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటిది.
ఓకే.
రీసేలర్స్ మాత్రము 250 రూపాయలకి ఇస్తానండి.
ఓకే.
6 కలర్స్ మాత్రం తీసుకోవాలండి, ఆ రేట్ వస్తుంది.
ఆహా! సెట్ తీసుకుంటేనే ఆ ప్రైస్ వస్తది. ఓకే. సో, అందుకే క్లియర్‌గా అయితే నేను మెన్షన్ చేస్తున్నాను వినండి. ఇలా సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఒక్కొక్కటి రూ. 251 పడుతది. ఈ చీర కూడా అదే రేటా?
అవునండి,
ఆహా! ఓకే.
ఇదే సేమ్ 500 కూడా వచ్చాను.
ఇది నేను 49 అదే సార్ 499 కొన్నాను నేను.
అవును,
అందుకనే అడుగుతున్నా నేను.
అట్లా మీరు అన్నారు అనుకోండి, వాళ్ళు ఇంకా పాపం సాటిస్ఫై బాగుంటుంది.
లేదు లేదు. అదే నేను కొన్నాను 499, అందుకే ఇది అదే కాస్ట్ అని అడుగుతున్నా.
నిజమేనండి, కొన్ని ఉంటారు, అది మాత్రం వాస్తవమే. కాకపోతే మనం ఏంది కంపెనీ వాడితో మాట్లాడి చేయించి పెడుతున్నాం అన్ని రేట్లు కూడా.
ఓకే. ఆహా!
గుడి ప్రతిష్టలని చాలా మంది కూడా 200 చీర కావాలి, 300 చీర కావాలని వస్తున్నారు.
ఓకే. అవును.
వాళ్ళ కోసమనే.
ధ్వజస్తంభానికి దానికి అడుగుతారిప్పుడు.
వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఎత్తుక్కొని ఎత్తుక్కొని సూటిపోతుంది. ఓ 10 మంది వస్తారు, మాకు నచ్చలేదు మాకు నచ్చలేదు అంటున్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళ కోసం స్పెషల్గా తీసిస్తున్నాను.
హుహు.
ఓన్లీ 251.
250వి. అసలు భలే ఉంది. దేనికి అదే హైలైట్ అండి. ఇప్పుడు పిండి కొద్ది రొట్టు అన్నట్టు మనం పెట్టిన డబ్బు బట్టి బట్ట కూడా నాణ్యత అనేది వస్తా ఉంటదనమాట. సో, అలా మీకు నచ్చినవి, మెచ్చినవి హ్యాపీగా డైరెక్ట్‌గా చూడండి అసలు ఎంత బావుందో. అంటే మాకు ఎక్కువ పెద్ద ఫ్లవర్స్ అదే చిన్న వద్దు అనుకునే వాళ్ళకి పెద్దది.
ఎవరికి ఎట్లా కావాలంటే అలా వాళ్ళకి డిజైన్స్.
హ్మ్. అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట ఇక్కడ చూసుకోవచ్చు. Different varieties. Okay. So, భలే ఉంది. చూస్తున్నారు లహరియా స్టైల్ ఉంది. బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ చూసాము.
ఇప్పుడు మీకు ఇచ్చే ప్రతి చీరలో 6-6 రంగులు వస్తాయండి.
ఆహా! ఓకే. సో, ఏదైనా హ్యాపీగా.
ప్రతి చీరలో 6 రంగులు.
ఓకే. సేమ్ ప్యాటర్న్ ఉంటది.
అవును, కలర్స్ మారుతాయి.
కలర్స్ మారుతాయన్నమాట. సో, చూసుకోండి. ఇలా కూడా మీకు ఈవెన్ కిట్టి వైస్ గానీ, లేదా జస్ట్ కిట్టి పార్టీస్‌కి కట్టుకుంటాము. లైట్ వెయిట్‌లో. ఇప్పుడు సమ్మర్ హెవీ వెయిట్ వర్క్ కట్టలేము. జస్ట్ టెంపుల్స్‌కి దానికి వెళ్ళడానికి అనుకునే వాళ్ళు కూడా సూపర్ అయితే ఉంది కలెక్షన్ అనేది. సో, చూడండి అది కూడా ఈవెన్ లాంగ్ ఫ్రాక్ అయినా, సారీ వైస్ అయినా దేనికి అదే హైలైట్ అండి.
ఎక్కువ నాకు తెలిసి అయితే లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ సేల్ అవుతుంది.
సూపర్. అవును. ఎందుకంటే పెద్దగా డిజైన్ అనేది చాలా బాగా హైలైట్ చేశారు కాబట్టి.
అవును
లేదా ఇప్పుడు ready to wear sari designs కూడా వస్తున్నాయి. ఐడియా ఉందా?
అవును అవునవును, చేసుకోవచ్చు.
1 మినిట్ సారీస్ అలా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చండి. సో, చాలా బాగున్నాయి అనమాట. ఫ్యాబ్రిక్ అయితే too good. 251 wholesale price, set wise price అనమాట.
తెలిసిందా?
సో, ఇంకొక వన్ మోర్ డిజైన్ చూసేద్దాము.
లాస్ట్ వన్ అసలు సూపర్ ఉంది.
ఓకే. అసలు దేనికదే హైలైట్ ఉందండి. ఇదిగో చూస్తున్నారు కదా, డిజైనర్‌గా చాలా ఫ్యాన్సీ డిజైన్స్‌లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కలర్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్ అనమాట. And blouse.
okay,
Okay. So, ఏదైనా సెట్ వైస్ తీసుకోవాలి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి 251.
ఇదిగో సెట్ అంటే ఇట్లా వస్తాయి మేడం, ఇదిగో చూసుకోండి, 6 రంగులు
అదిగో అట్లా 6 కలర్స్. అంటే ఏది రిపీటెడ్ కలర్ రాదు మీకు.
రాదు.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఒక్కొక్క సెట్‌కి ఒక్కొక్క కలర్స్ అనమాట. ఇట్లా ఓవరాల్‌గా మీకు 6 కలర్ చార్ట్ ఉంటుంది. ఎన్ని 6?
251 బల్క్ రేట్ అండి. Minimum 10 తీసుకోవాలి.
okay. మినిమమ్ 10. ఓకే.
ఐటమ్ లాస్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది అందరికీ రాని ఐటమ్ అండి.
హ్మ్.
ఒక్క మీనాక్షి సిల్క్స్లోనే వస్తుంది కాబట్టి స్పెషల్గా ఉంటుంది రేటు, క్వాలిటీ కూడా స్పెషల్గానే ఉంటుంది.
హ్మ్. ఓకే.
630 పాయింట్స్ పక్కా వస్తుందండి.
హ్మ్.
క్లాత్ మటుకు చాలా మేగడలాగా ఉంటుందండి.
హుహు.
మేము చెప్పడం కాదు, మీరు ఒకసారి పట్టుకుని చూడండి క్లాత్ ఎలా ఉందో.
ఓకే.
ఇది నేను దగ్గర దగ్గర ఒక 9 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి అమ్ముతున్నానండి క్లాత్.
ఓకే. అంటే స్టాండర్డ్ ఐటెమ్ అన్నమాట.
అవునండి, ఇలాంటి క్వాలిటీ వచ్చిందండి మా కస్టమర్స్ అసలు వదిలిపెట్టరు.
ఎప్పుడు కూడా మనకి మీనాక్షి వాళ్ళ దగ్గర. పాపులర్. ఓకే. చాలా బావుందండి ఫ్యాబ్రిక్.
అంత బ్రాండ్ క్వాలిటీ కావాలి వాళ్ళకి.
హ్మ్. సో, చాలా బావుంది.
రాజీ పడరు మా కస్టమర్స్ ఎవరు కూడా.
ఓకే.
మంచి క్వాలిటీ ఉంటేనే తీసుకుంటారు.
హ్మ్.
ఇది వచ్చేసరికి బాక్స్లో పెట్టి మనకు చాలామంది కూడా రకరకాల మోసాలు చేస్తాం, మేము అట్లా పెట్టము.
హ్మ్.
ఓన్లీ కవర్ ప్యాకింగ్ వస్తుందండి. మీకు 630 పాయింట్స్ శారీ బల్క్ రేట్ వచ్చేసరికి 330 రూపాయలు మేడం.
ఓకే.
అది బల్క్ రేట్ 330.
Wholesale price. హ్మ్.
సింగిల్ కావాలి అన్నప్పుడు అలాగే స్పెషల్ రేటు 350 పడుతుంది.
హ్మ్.
అది కొరియర్ సపరేట్గా ఇస్తాము.
హ్మ్.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఏరుకోవచ్చు.
ఓకే.
ఇది స్పెషల్గా చెప్తున్నాను, 330 రూపాయలు బల్క్గా తీసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అండి.
<clears throat> హ్మ్. ఓకే.
1 2 అని పెట్టుకున్న వాళ్ళకి మాత్రం కలవు కలర్స్ వాళ్ళకి.
హ్మ్. సో, సెట్ టు సెట్ తీసుకుంటే రూ.
చూసుకోండి, 30 రూపాయలు.
330 పడుతుందన్నమాట సెట్‌కి.
దీనిలో డిజైన్స్ చూసుకోండి, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
కలర్స్ కూడా ప్రతిదానికి 6 కలర్స్ కంపల్సరీ వస్తుంది.
హ్మ్.
చూసుకోండి colours.
So, light and dark షేడ్‌లో కూడా చాలా బావున్నాయి.
ఇది బాగా హిట్ అయిన డిజైన్ అండి, అంబ్రెల్లా.
అంబ్రిల్లాస్ ఇప్పుడు ఎండకి.
అంబ్రెల్లా అంటే అసలు ఎవ్వరు కూడా వదిలిపెట్టరండి, అంత ఫేమస్ అయింది ఇది.
హ్మ్.
అయినా కూడా అదే రేటుకి ఇస్తున్నామండి, 330 రూపాయలు.
ఓకే.
చూసుకోండి క్లాత్ చూడండి ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ సూపర్, అసలు డిఫరెన్స్ మీకే తెలుస్తుందండి. మీకు అంటే డైరెక్ట్ కూడా రావచ్చు కదా! సో, వచ్చి హ్యాపీగా చూసుకోండి. ఫ్యాబ్రిక్ వైస్ బట్టి మనకి ప్రైస్ కూడా వేరియేషన్ అయితే వచ్చేస్తుందన్నమాట. Depend.
Okay
Full rough and tough and blouse.
Right.
Okay.
Next అదిరిపోయే డిజైన్ అండి.
హ్మ్.
అసలు చాలా మంది వైట్ లో ఎంతో మంది వెతుకుతారు, దొరకవు. ఇది ఎప్పుడో ఒక్కసారి బేల్ ఇస్తాడు.
అవును.
ఈ బేల్లో ఒక డిజైన్ వైట్ ఇచ్చాడండి, చూడండి.
ఓకే. సో, చూసుకోవచ్చు. White lovers, light colours కావాల్సిన వాళ్ళకి కూడా.
white flowers, వైట్ లవర్స్ కి వైట్ ఫ్లవర్స్
హ్మ్. ఓహ్! బావుంది. సో, చూసుకోండి. చాలా బావుంది. అండ్
ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
330 రూపాయలు బల్క్ రేటు.
ఓకే. ఇది బ్లౌజ్.
ఓకేనా?
హ్మ్.
నెక్స్ట్ ఇదిగోండి.
సో, డిజైన్ వైస్ దేనికదే హైలైట్ ఉంది.
అసలు ఇది ఎన్నిసార్లు వచ్చినా కూడా హిట్ అయిందండి డిజైన్, చాలా బాగుంటుంది.
ఏ కలర్ పిక్ చేయాలన్నా కష్టమే ఉంది. హ్మ్. ఓకే.
కింద పైన బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా కింద బార్డర్ ఇస్తాడు.
హ్మ్.
చక్కగా డీసెంట్గా ఉంటుంది.
ఓకే.
లాంగ్ ఫ్రాక్స్ కానీ బాగుంటుంది, మామూలు మిడ్డీస్ కానీ బాగుంటుంది, దేనికైనా కుట్టించుకోవచ్చు.
హ్మ్.
630 పాయింట్స్ వస్తుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు
Simple collection but hand wash. Okay. So, చాలా బాగుంది బ్లౌజ్ కూడా ఓవరాల్‌గా.
చూసారా బ్లౌజు.
హ్మ్. సో, వన్ బై వన్ అయితే డిజైన్స్ చూద్దాం. చూడండి. అంటే ఒక్కొక్క డిజైన్‌లో ఒక్కొక్క సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. సో, మ్యాక్స్. వావ్! భలే ఉందండి.
దాన్ని వస్తుంది ఇదిగోండి చూడండి.
కలర్ కూడా మంచి గ్రీన్ విత్ వైట్ భలే ఉంది. సూపర్ అన్నమాట. ఓకే.
ఇది కలర్ మ్యాచింగ్ మీద వైట్ అసలు ఎంత క్లాస్గా ఉంటుందంటే అంత క్లాస్ ఉంటుంది.
హ్మ్.
కట్టుకున్న వాళ్ళకి ఇంకా బాగా వస్తుంది శారీ కూడా.
అదే అసలు చాలా బాగుంది. చూస్తుంటేనే అసలు సూపర్ అండి. అలా చూడండి.
ఓకే, 630 పాయింట్స్.
ఓకే. హ్మ్.
ఇదిగో ఒకదాని మించి ఒక డిజైన్. అసలు ఒకటి చూసి ఇంకోటి తీసుకోవాలా, ఇంకోటి అది తీసుకోవాలా అని కన్ఫ్యూజన్ ఎక్కువ తీసుకుంటారు, తక్కువ తీసుకోరు.
చాలా బాగుంది.
ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంది. అదే మించింది, దానికి మించింది ఇంకో డిజైన్. దీన్ని మించి నేను ఇంకోటి చూపిస్తాను.
ఓకే.
అసలు ఒకటి కూడా తీసే బుద్ధి కాదు మీకు.
సో దేనికదే.
రీసేలర్స్ మాత్రం మంచి బెనిఫిట్ అండి. 300 ఎన్ని చీరల్లో కూడా ఈ కలరు చూస్తే కంపల్సరీ ఒకటి తీసేసుకుంటారు కూడా, అంత క్లాస్గా ఉంది కలరు. శారీ కూడా డీసెంట్గా ఉంది చూడండి, ఎంత చూడండి ఎంత క్లాస్గా ఉందో.
బాగుంది. డిఫరెంట్ డిజైన్స్ అండి. ఓకే.
ఓకే, ఇదా ఇది ఇచ్చారా?
ఓకే. సో ఇది పెసర గ్రీన్ కలర్ వస్తుంది అనమాట.
ఇది వచ్చిందా?
సో దేనికి అదే హైలైట్ అండి. చూసుకోవచ్చు డిజైన్ వైజ్ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారు. That with reasonable price అనమాట. ఈవెన్ రీసెల్లర్స్కి సూపర్ ఆఫర్.
330 రూపాయలు.
సో ఇంకొకటి వచ్చేస్తా.
కొరియర్ మాత్రం ఎక్స్ట్రా మేడం,
సో షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
ఎక్స్ట్రా.
ఇది వచ్చేసరికి మనకి బేబీ పింక్ కలర్ మీద ఫుల్ ఆఫ్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అండి. That washable item ఉంటుంది. సో రెగ్యులర్ వేర్కైనా పెట్టుబడికైనా ఇప్పుడు అవుతున్న గుడి ప్రతిష్టలకి కూడా చాలామంది బల్క్లో హెవీ సారీస్ అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది బెస్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి వైట్ కాన్సెప్ట్తో అంటే డార్క్ కలర్ బేస్ మీద వచ్చేసరికి వైట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఆల్ ఓవర్ sorry అంతా కూడా మనకి ఎక్దమ్ ఇంకా ఒకటే డిజైన్ ఉంటుంది. మళ్ళీ బోర్డర్ సపరేట్ అని ఏం లేకుండా ఇలా అయితే వస్తుంది with plain blouse.
ఇది colours చూసుకోండి.
Okay. So ఇందులోనే colour white confirm. So background colours మారుతుంటుంది. Okay.
ఇదిగోండి, ఇంకా లాస్ట్ మనకి దగ్గర క్లోజ్ చేస్తున్న ఐటము బ్లాక్ లో ఎంత మంది ఉన్నారంటే అంతమంది అడుగుతున్నారు.
ఓకే. సో బ్లాక్ లవర్స్ అన్నమాట.
అవునండి, ఇందాక వైట్ లవర్స్ ఇచ్చాను, ఇది బ్లాక్ లవర్స్.
ఓకే. ఓకే.
అసలు ఒకదాని మించి ఒకటి. ఇదిగోండి, అవునండి, ఇస్తున్నా.
సో మొత్తం బ్లాక్ వస్తే డిజైన్స్ మారుతున్నాయి. ఓకే. సో చూడండి వన్ బై వన్ అసలు భలే ఉంది. సో 330, 350, 330, 350 హోల్సేల్ అండ్ రిటైల్ అండి. సో ఎలా అయినా మీ ఇష్టం అనమాట. హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అసలు డిజైన్ చూడండి ఎట్లుంది.
అసలు దేనికి అదే హైలైట్. ఇక చూడండి సెట్ వైజ్ వాళ్ళు వేస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ భలే ఉన్నాయి. అంటే ఇవి ఇప్పుడు సెట్ మనకి ఇంకా కలర్ కదా, ఓన్లీ బ్లాక్ బేస్ కాన్సెప్ట్ అంతే కదా, కలర్ కాన్సెప్ట్.
అవునండి, ఎన్ని కావాలని ఇస్తాను, 10 కావాలని ఇస్తాను, 20 కావాలని ఇస్తాను, 1 కావాలని ఇస్తాను.
ఆహా. ఓకే. సో కలర్ కాన్సెప్ట్ డిజైన్స్లో ఇదంతా కూడా మనకి బ్లాక్ అయితే హైలైట్ చేసేస్తున్నారు.
Yes yes last one, sorry.
సో ఏదైనా సరే. ఓకే. ఇంకొకసారి అయితే ఓపెన్ చేసేస్తున్నారు, చూసేద్దాము. మరి అంటే యాక్చువల్ కలెక్షన్ అయితే ఉంది కానీ ఇంకా హెవీగా పెడితే మళ్ళీ స్కిప్ అవుట్ అయిపోతుంది.
ఇంకా చాలా ఉన్నాయి.
సో అందుకనే లిమిటెడ్ స్టాక్ వరకు అయితే షేర్ చేసేస్తున్నాను.
రేపు వచ్చే ఐటము కాటన్ చీరల్లో మేళ.
Okay. Cotton saris.
ఎన్ని చీరలు ఉంటాయంటే కాటన్ చీరలు దగ్గర దగ్గర 1000 డిజైన్స్ చూపిస్తా.
Okay. So cotton sari Mela అనమాట నెక్స్ట్ వీడియోస్ అయితే. సో ముచ్చటగా మూడో వీడియో మట్టుకు మహిళల కోసం మంచి మంచి సారీస్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఇచ్చేసారు. That with washable item అనమాట. ఇటు పెట్టుబడికైనా డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా మంచి కలెక్షన్.
తీసా
హోల్సేల్ అయితే 330, రిటైల్ అయితే 350 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి.
సరిగ్గా రండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.